కాకాణి గోవర్ధన్ రెడ్డి అవినీతి, అరాచకాలు, దోపిడీలతో విసిగిపోయి వైసీపీని వీడుతున్న కేడర్. సోమిరెడ్డి ఏ ఊరికి వెళ్లినా స్వచ్ఛందంగా టీడీపీలో చేరుతున్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు. వెంకటాచలం మండలం రామదాసు కండ్రిగలోను వైసీపీ నుండి చాట్ల వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో 50 కుటుంబాలు చేరిక. నాయుడుపాలెం నుండి మల్లి నరసయ్య ఆధ్వర్యంలో 50 కుటుంబాలు, మొత్తం 100 కుటుంబాలు వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరిక. వీరితో పాటు చాట్ల పుల్లయ్య, నరసయ్య, మనోహర్, నోసిన వెంకయ్య, సుబ్బారావు, రౌతు సుబ్రహ్మణ్యం, ఈశ్వరయ్య, వార్డు మెంబర్లు చల్లా నాగమ్మ, మల్లి హరిత, చెంచయ్య, క్రిష్ణయ్య, బండి కృష్ణ, రమేష్, మొండెం సురేష్, చల్లా నరసింహ, గుర్రం జయారామయ్య, మురళి, నాగూర్, వినోద్, ఏడుకొండలు, వలిపి మునీంద్ర, పులి అశోక్ తదితరులు. వీరందరికీ కండువాలు కప్పి ఆత్మీయ ఆహ్వానం పలికిన సోమిరెడ్డి. వైసీపీ ఎత్తిపోయింది, కాకాణి ఇక ఇంటికే పరిమితం. కళ్ల ముందు కనిపిస్తున్న ఓటమిని జీర్ణించుకోలేక సోషల్ మీడియాలో కాకాణి ఫ్రస్ట్రేషన్ పోస్టింగ్లు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
నైట్.
పార్టీ సర్వేపల్లి నియోజకవర్గం అన్న జగన్మోహన్ రెడ్డి గారు అన్న రెండు మాటలు మాట్లాడమన్నాడు. చాలా విషయాలు మాట్లాడాలనుకున్నా కానీ సమయం లేదు కాబట్టి రెండే రెండు మాటలు. సర్వేపల్లి నియోజకవర్గంలో రేపు జరగబోయే ఎన్నికల్లో చరిత్ర సృష్టించబోతున్నాం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి కొంతమంది సాయం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా డిపాజిట్లు లేకుండా ఓడించి
అత్యధిక మెజార్టీని తీసుకొచ్చి మన సత్తా ఏంటో చూపిద్దాం. ఈ పేదల ద్వారా నుండి ఈ నియోజకవర్గాన్ని కాపాడగలిగినటువంటి ఒకే ఒక వ్యక్తి సోమిరెడ్డి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. మీరందరూ గుర్తుపెట్టుకోండి, మనందరి బాధ్యత మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే ఒక సోమిరెడ్డి చంద్రబాబు నాయుడు గారు వల్ల అవుతుంది. కాబట్టి మీరందరికీ నేను ఒక్క తెలియజేస్తాను, మీతో పాటు మీకంటే 4 రెట్లు ఎక్కువగా కష్టపడి మీ బాధ్యతగా రేపు 80,000 ఓట్లకు పైగా గెలిచింది. మన సత్తా మన నియోజకవర్గం సత్తా చూపిస్తాం. ఈ నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాల్లో కాదు, 170 నియోజకవర్గాల్లో కూడా అత్యధిక మెజార్టీతో సర్వేపల్లి నియోజకవర్గ ఖ్యాతిని ఒక్కసారిగా పెద్ద ఎత్తున చూపిస్తాను. 4 సంవత్సరాలు 8 నెలలు ఎక్కడ ఎవరికి ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దించాలన్నా, మీ తోటలు ఇజ్రాయల్ మంత్రిని తరిమి కొట్టాలన్నా మన సత్తా ఏంటనేది మనం చూపిస్తాం. ఈరోజు ఇదే వెంకటేశ్వర మండలంలో కోట్ల రూపాయల గ్రామం మాఫియా దందా జరుగుతూ ఉంది. దీనిని ఆపాలంటే రేపు మన ప్రభుత్వం రావాలి. సోమిరెడ్డి చంద్రబాబు నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే మన సహచరులను కూడా మనం కాపాడుకుంటాం. ఈరోజు ఎంతటి ఘన స్వాగతాన్ని పలుకుతుంది, ఘన స్వాగతాన్ని పలికినటువంటి గ్రామస్తులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే వెంకటేశ్వర మనకంటే జూనియర్ సర్వపల్లి సత్య స్కూల్ చదివాడు, కానీ అతను రాజకీయం నేర్చుకుంది సోమిరెడ్డి చంద్రబాబు నాయుడు గారి దగ్గరే. నేను చూస్తాను అతనికి మళ్ళీ ఇంట్లో అతను పెద్ద కష్టంలో నష్టాలు అనిపించి
సొంత ఓటుకి ఆహ్వానించి ఆశీర్వదించినటువంటి రాజకీయ గురువులు జాతీయ తెలుగుదేశం పార్టీ తెలుగు సభ్యులు మాజీ మంత్రులు సోమిరెడ్డి చంద్రబాబు గారిని నా మనస్ఫూర్తిగా నా పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఏదైతే మన సోదరులు జనసేన పార్టీ నియోజించిన మనోహర్
రాజబాబు గారు, తెలుగుదేశం పార్టీ రామకృష్ణరాజు గారు, తెలుగుదేశం మస్తాన్ బాబు గారు, అదేవిధంగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, మీడియా సోదరులు అందరూ కూడా ప్రత్యేకంగా ఇంత కుటుంబంలో కూడా మనకు వెయిట్ చేసి ఇంతవరకు కార్యక్రమంలో తిప్పి చేసినందుకు మీ అందరికీ రుణపడి ఉన్నామని చెప్పి తెలియజేసుకున్నాను. గతంలో నా రాజకీయ భవిష్యత్తు కానీ నా ప్రయాణం కానీ మొట్టమొదటిగా స్టార్ట్ అయింది నా గురువు చంద్రబాబు గారు. కొన్ని పరిస్థితుల్లో, మిగిలిన పరిస్థితుల్లో ఒకే ఫస్ట్ టైం నా రాజకీయ జీవితంలో ఒకరొక 19 నుంచి నేను వైసీపీలో జాయిన్. కానీ ఈరోజు జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ, ఈ జిల్లాలో కానీ, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి స్టేట్లో కానీ సోమిరెడ్డి చంద్రబాబు గారు అంటే ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసేటాడు చరిత్ర. ఈ మూడు నుంచి గ్రామాలు త్వరలో బయటపడతారు. ఎందుకంటే ఓటమి పట్టుకున్న గుండె చాలా ముద్రమైన గుండె, గెలుపనేది దానిలో చాలా మంది కూడా వస్తున్నారు. నేను చెప్పేది ఏంటంటే ఈ ఊరు నన్ను వచ్చారు 11 తేదీ, ఏ కాలం వేసాను, అది వేసాను, ఇది వేసాను, నువ్వే పేరు వేసాను అన్నాడు. నేను చెట్లు వేసుకున్నప్పుడు గోదావరి హైదరాబాద్ వ్యాపారం చేసేటప్పుడు అనంతరం కలెక్టర్ గారి చంద్రబాబు మినిస్టర్ ఆ రోజులోనే ఎస్ఐ కాలనీ ఎవరో కాలం ఎన్ని యూనిట్ ఆ రోజులో సురక్ష కట్టాడు. ఆ రోజు మన జనాలతో నేషనల్ జనాలతో ఓటేసాడు. ఆ రోజు నేను అధికారులు జరిగితే ఓటేసాడు. ఈ కాలంలో ఆ రోజు ప్రజలు ఓటేస్తే పాలసీ చేస్తూ, నిర్మాణం చేస్తూ భోజనం గారు జగన్మోహన్ గారు కర్నూలు దర్శనం పిలిపించి ఆ రోజు లేనించేశారు. అధికారం చేసేదానికి ఆయన ప్రయత్నం చేశారు. కానీ అమెరికాకి దగ్గర ఓటేసి వస్తున్నారు. ఎవరు పని చేశారో ఎవరు చేయదు జనాలు బదిలీ తెలుసు. ప్రతి రోజు ఈ రోజు కేంద్ర ప్రభుత్వం అంటే ఫస్ట్ టైం ఈ గ్రామానికి కేవలం ఏర్పాటు చేసింది. ఆ రోజు చంద్రబాబు గారు 7 రోజులు రాష్ట్రంలో తర్వాత రామేశ్వరంలో వాటర్ ట్యాంక్ కూడా రోడ్డును పట్టుకుని పెట్టాడు. వాటర్ ట్యాంక్ ఆర్టీసీ బస్సు వేపించింది. రైల్వే కాలువలు, చెరువు కొత్త మరమ్మతులు, బస్సులకి భూములు, అదేవిధంగా మన స్థానిక మొత్తం తిరుగు ట్యాంక్ సంబంధించి కానీ, స్కూల్ కానీ, శ్మశానం రోడ్డు కానీ, స్కూల్ బాత్రూమ్ రోడ్డు కానీ కొన్ని వందల కోట్ల రూపాయలు ఈ తెలంగాణ చేశారు. వేల గారి పరిస్థితి ఏంటంటే ఆ రోజు వాట్సాప్లో పెట్టినంత మాత్రం నాకు పెద్ద తెలియదు కాదు. ఈ మండలంలో చారిత్రాత్మకంగా, ఈ జిల్లాలో చారిత్రాత్మకంగా ఫస్ట్ టైం సిస్టంలోనే రాజు చంద్రశేఖర రెడ్డి గారు రైతుల చూపిస్తూ రోజు తిరుపతికి ఎలా అధికారం పెట్టి సంవత్సరం చేశారు. అమ్మవారితో సైతం అదేవిధంగా బాగపూడి కొండపల్లి కాలువ అన్ని వేళ ఆయన వేసి వస్తుకొని ప్రజలకు వస్తుకొని డెబ్బై ఎనిమిది ఎక్కడ కాదు 7,000 ఎకరాలు బీజేపీలు బీజేపీకి ఇచ్చారు. కొత్త ఎకరాలు కూడా ఎక్కడ ప్రమేయం లేదు. ఈరోజు మన మంత్రి, మన శాసనసభ్యులు నేను ఎకరాలు ఇస్తున్నా, ఈ పట్టాలు ఇస్తున్నా, పగలు పండేసుకుని ఇస్తున్నాడు. ఎన్ని పట్టాలు ఇచ్చాడో, ఎంతమంది కోటలు ఇచ్చాడో చంద్రబాబు గారు రెవెన్యూ అధికారులతో కట్టించి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో మీటింగ్ పెట్టి మాట్లాడుతున్నారు. ఎన్ని ఎకరాలు ఇస్తే ఎన్ని ఎకరాలు అమర్చడానికి త్వరలో చేస్తారు. ఎన్ని లక్షలు ఉంటే నా ఇరు పట్టాలు ఆలోచన ఎమ్మెల్యే మధ్యలో ఏఎస్సీ మమ్మల్ని అర్థం చేశాడు, అసెంబ్లీ కంపెనీ చేశాడు. ఆ రోజు ఈ రోజు 2065 చెప్తున్నా ఈ వెంకటాచలం మండలంలో కొత్త రూపాయలు చేసే జాతీయ రహదారులు ఈ చరిత్ర తీసుకున్న చట్టాల తొందరలో బయటపడతాం. ఈ మండలంలో మీ ఊరిలో తొందరలో బయటపడతాం. మీ బజార్లో దళితులు నిలబడాలని చెప్పని తెలియజేస్తున్నా. పెద్దలందరూ ఉంటే ఈ రోజు పార్టీలు రేపు పండుతారు. భారతీయ చరిత్రలో ఈ జిల్లా చరిత్రలో తొందరలో రికార్డులో చంద్రబాబు గారు అసలు ఎన్నికలు పెద్దలు పెడుతున్నారు, శాసనసభలు అడిగి పెడుతున్నారు, రాష్ట్ర సన్మానం చేస్తున్నారు. తొందరలో మీ ఇంటికి దగ్గరికి వస్తారు. మీ మంత్రులు అంటే మీ మంత్రులు మేము ముగ్గురు వస్తారు, మా గురువు గారు ముగ్గురు, మేము ముగ్గురు వస్తారు, మా గురువు గారు ముగ్గురు. ఈరోజు పోలీసు ఈ స్టేట్ పోలీసు సంఘటిత ఎవరైనా పెట్టవచ్చు. మీరు అంటే చూపిస్తే బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తే ఏమంటారు? భయపడేది రాజకీయాల్లో తలపిని మధ్య వేశాను. ఇలాంటి బెదిరించి దగ్గర పనిచేయక నెరవేర్చుకున్నా, మీతో చీరల పోరాటం చేస్తా, మీతో పోరాటం చేస్తున్నా, నేను మనసు మీ చేసినటువంటి గుర్తొస్తాను, మీ చేసిన దుర్యోధనులు రెండు తెలుగు చేసినటువంటి నాలుగు దుఃఖములు ఈ దేవుడు పల్లెల్లో వాయించి చేసి రాజకీయ వ్యవస్థలో మీకందరి చేతులకు నమస్కరిస్తున్నా. ప్రజాస్వామ్యంలో ప్రజాపల్లి దుర్మార్గులతో వ్యవస్థ పరిగణించినట్లయితే మళ్ళీ తెలంగాణ గారు అమెరికా ఎమ్మెల్సీగా మంత్రిగా ఆయన చేసిన పదవి ఆయన కొత్తవాడు. మనందరూ కూడా శబ్దిస్తా. రాబోయే ఎన్నికల్లో 2020 సంవత్సరాలు విద్యుత్ మెజార్టీతో అందరూ చూపించుకోవాలని కోరుకుంటున్నా, తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరు దాడులు డ్యూటీ తెలుగుదేశం పార్టీ బలపట్టు తెలుగుదేశం కంటి కట్టుతో చేస్తున్నా. కూడా మన వార్డు మెంబర్లు మన నాయకులు జరుగుతున్నారు. అందువల్ల నన్ను ఆహ్వానించి నన్ను ఆహ్వానించినటువంటి మా గురువు గారికి, మన సోదరులు, నాయకులు, పెద్దలు, గ్రామ ప్రజలు అందరికీ మనసు పూర్తిగా నేను అభినందనలు చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి అందరికీ ధన్యవాదాలు చేసుకుంటున్నాను. జై తెలుగుదేశం!
పాత మిత్రుడు మాజీ ఎంపీటీసీ చాట్ల వెంకటరెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షుడు రాజారెడ్డి గారు, అట్లే సురేష్ నాయుడు గారు, జనసేన తెలుగు ఇన్ఛార్జి సురేష్ నాయుడు గారు, మన స్థానిక తెలుగుదేశం పార్టీ ఒక్కొక్క గ్రామం పార్టీలో చేరిపోతున్నారు. ఆయనకి ఖాళీ అయిపోతుంది. ఆయన సీటు కింద మొత్తం నీళ్ళు వచ్చి వెళ్తున్నారు. ఎవరికి? కాకానికి, మా ఫ్రెండ్కి, మా బ్రోకి నిధులు కావాలా? పిచ్చి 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 పెడుతున్నాడు. ఈరోజు బాబు గారి సభకి నేను మాట్లాడేటానికి వేణుగోపాల స్వామి టెంపుల్ చేస్తే వీళ్ళు బాబు గారు 2 గంటలు ఆలస్యం, 2.5 గంటలు ఆలస్యం, 10 గంటలు అనేది 10 గంటలకు మనం సర్వేరాన్ని చేస్తే 1:15కి 1:15 బాబు గారు బయటకు తీసుకున్నారు. అయినా ఎర్రగడ్డలో సభ బ్రహ్మాండంగా జరిగింది. ఈనాడు వాలంటీర్ సభ జరగదు, జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ సభ జరగదు, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి బయటకు సోషల్ మీడియాలో పెట్టండి, రేపు చెప్తాను సంగతి. ఇప్పుడు చేయలేదు కదా, మీతో కూడా ఉండి విసిగిపోయి ఎలక్షన్ మమ్మల్ని వదిలిపెట్టిపోయారని మేము బాధపడ్డాం. ఆయన కూడా చాలా మంది వెళ్తున్నారని బాధపడ్డాం. ఈ ఊరు ఇంత డెవలప్ చేస్తే మాకు 180 ఓట్లు మైనస్ వచ్చింది. ఒకటా రెండా ఒక ఎనిమిది చెప్పింది. మొత్తం హైవే నుంచి జంగాలపల్లి దాకా చెరువులు, గుంటలు, పట్టాలు. పట్టాలు నేను ఎస్సీలకి పేదలకు పట్టాలు, బీసీలకు పట్టాలు ఇస్తే 30 అడుగులు 3 లక్షలు ఇచ్చి 30 అడుగులు ఎత్తేసిన దూరమైన నాయకుడు ఉన్నాడు, దూరమైన నీచమైన నాయకుడు ఉన్నాడు. ఈరోజు రామదాస్ కంటగా ఈ ప్రాంతంలో ఎక్కడ ఇటు కృష్ణపట్నం పోర్టు, ఒక పక్కన నేషనల్ హైవే, ఎకరా కోటి నుంచి మినిమం 50 లక్షల నుంచి కోటి రూపాయలండి. 3 లక్షల నుంచి భయపడితే 30 అడుగులు గ్రౌండ్ అమ్ముతున్న నాయకుడు నువ్వు కూడా వాళ్ళ గురించి మాట్లాడతావా అని చెప్పేసి నేను అడుగుతా ఉండా. నిన్న అక్కడ నన్ను చెప్తే నన్ను పోలీస్ స్టేషన్ పంపిస్తారా? ఏమనుకుంటున్నా సర్కిల్ ఇన్స్పెక్టర్? ఏమనుకుంటున్నా ఆ కాకి చొక్కా పర్మనెంట్ కాదు, గుర్తుపెట్టుకో. కాకి చొక్కాకే ప్రత్యేకమైన అధికారాలు నీకు లేవు, గుర్తుపెట్టుకో. పోలీసుల వాళ్ళు చట్టానికి లోబడి ప్రజలు విప్లవంలో ఏ రోజైనా కోడ్ వస్తుంది, ఎన్నికల కోడ్ వస్తుంది. నీ మీద ఎన్ని కేసులు, ఎన్ని ప్రైవేట్ కేసుల మీద వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి నా ఆలోచన. నీ పేపర్లో ఎలక్షన్ చెప్పినట్టు ఈ రోజు టీడీపీ నెల్లూరు ఎస్పీగా పనిచేశారు. ఇప్పుడు మంత్రుల మాదిరిగా నీచంగా దుర్మార్గంగా మనుషుల్ని చంపేసి 40 మందిని పంపించి ఉదయగిరి నారాయణ ఆరంభపేడు పోలీస్ స్టేషన్ లో కొట్టి కొట్టి చంపేసి అడవిలో వేలాడదీసి నేను హైదరాబాద్ నుంచి విమానంలో తిరుపతికి వచ్చి హాస్పిటల్ దగ్గర, పెద్ద హాస్పిటల్ దగ్గర కూర్చున్నా. పోస్ట్ మార్టం అయిపోగానే అక్కడ ఉన్న డాక్టర్స్ వచ్చి, అయ్యా చాలా దెబ్బలున్నాయి, కానీ గుండెల మీద దెబ్బ కింద మర్మాంగం మీద ఆ రెండు దెబ్బలు చచ్చిపోయినాడు. పోస్ట్ మార్టం చేసిన తర్వాత డాక్టర్ వచ్చి నాకు చెప్తున్నాడు. నేను ఆ బాడీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి నేను ఇంటికి పోయినా. నాకు తెలియదు 40 మంది పోలీసులని ఈ దుర్మార్గుడు కాకాని గోవర్ధన్
తమిళని పంపించి ఆ ఇంటికి పూడ్చిపెట్టుకునే సాంప్రదాయం ఉంటే 40 మంది బెదిరించి సెల్ఫీలు కూడా లేకుండా దూరంగా పెరిగేసి ఆ వేళ ఆ చనిపోయిన ఉదయం నారాయణ కొడుకు 10 ఏళ్ళ పిల్లలు పోతే ఆ శవం పగలబెట్టిస్తారు. ఎందుకంటే పోస్ట్ మార్టం రీ పోస్ట్ మార్టం చేయడానికి అవకాశం లేకుండా పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్చేసి ఆత్మహత్య చెప్పి రాయిస్తారు. ఇంతకంటే దుర్మార్గంగా నా కడుపు ఉందండి, నాకు తెలియదు, ఆ శవాన్ని కాల్పించేస్తున్నాడు, పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్చేసాడని తర్వాత తెలిసింది. వెంటనే ఢిల్లీలో జాతీయ ఎస్సీ కమిషన్ కలిసి వెంకయ్య చేత ఫోన్ చేయించుకొని వెళ్ళి ఇక్కడికి ఆ Sunil Kumar IAS SC commission director వస్తే ఎస్సీ కమిషన్ డైరెక్టర్ వస్తే అక్కడ పోయి ఎక్కడ వేలాడదీసింది, ఎక్కడ శవాన్ని తగలబెట్టింది, ఏ విధంగా వాళ్ళ భార్య బిడ్డలు ఆ వీధిలో వాళ్ళు మొత్తం వివరణ తీసుకొని నెల్లూరుకి వచ్చి కలెక్టర్ని ఎస్పీని పిలిచి వాంఛలు పెట్టి సాయంత్రానికి 24 అవర్స్లో ఉదయగిరి నారాయణ భార్యకి 30,000 రూపాయలు వచ్చే గవర్నమెంట్ ఉద్యోగం, ఆ కుటుంబానికి 5,000 రూపాయలు, 5,000 రూపాయల జీవితకాలం పెన్షన్, ఆ కుటుంబానికి 8,25,000 రూపాయలు డబ్బు, ఆ కుటుంబానికి 3 సెంట్లు ఇస్తామని నిర్ణయం ఆ కుటుంబానికి 3 ఎకరాల పొలం సాగు చేసుకునే పొలం 24 గంటల్లో ఇప్పించాం. అదే మనం దొరికింటే ఉదయగిరి నారాయణ భార్య, నారాయణ మనగురించి అప్పగడు, నారాయణ తల్లి, నారాయణకి ముగ్గురు బిడ్డలు. ఆ అమ్మాయి ఈ పని మనం చేసిందంటే ఎంత పని చేస్తే ఇంట్లో 6 మందిని కాపాడుకోవాలంటే ఒక్కసారి ఆలోచించడం చెప్పేసి నేను అలా చేస్తాను. అలా కరోనా డబ్బుకుంటే కావాలంటే ఇదే విధంగా అన్ని బెనిఫిట్స్ అమ్మాయి భార్య 4 వేలు రాసి వైసీపీ నాయకుల మీద చనిపోతే నేషనల్ ఎస్సీ కమిషన్తో పాటు బెనిఫిట్స్ ఇప్పించాం. మీరు ఎంతమంది కనిపించారు? అదే వస్తే వెంకటాచలం ఉన్నప్పుడు ఒక కనుపూరు ఒక ముస్లిం కుర్రాడు ఆ కరోనా టైంలో చెట్టు కింద స్నేహితులతో కూడా చీట్లు బాగా ఆడుకుంటుంటే మీరు కొట్టి పెరిగితే ఆ బిడ్డ చనిపోయాడు. ఇంకొక వెంకటాచలంలో దీపం ఆడుకుంటే కొట్టి పెరిగితే అతను చనిపోయాడు. అనకాపల్లిలో ఒక గిరిజన కుర్రాడు ఊళ్ళో ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారని కంప్లైంట్ ఇస్తే ఆనాడు సబ్ ఇన్స్పెక్టర్ పక్కనే వచ్చి వాళ్ళు పిలిపించి కొడితే ఆ దేవుని దెబ్బతింటే 5 లక్షలు 6 లక్షలు హాస్పిటల్కి అయితే ఎక్కడ అమ్మేసుకున్నారు. మీరు ఒక మనిషి అడగకుండా మీరు ఒక మనిషి పుట్టకని చెప్పి చేశారే కాకుండా ఇన్ని దారుణాలు చేసిన
బ్రహ్మాండంగా జరిగింది. అయితే ట్రాఫిక్ జామ్ కావటం ఇవన్నీ 10 గంటలకు సభ చెప్పి మా నాయకుడు 1:15 ఉపన్యాసం ప్రారంభించారు. అయినా జనం బ్రహ్మాండంగా ఉన్నారు. చాలా సక్సెస్ఫుల్ గా జరిగింది. మీ మాదిరిగా వాలంటీర్ల సభ కాదు, మీ మాదిరిగా కూలోళ్ళు దోలుకునే సభ కాదు. జగన్మోహన్ రెడ్డి సభ చూసాం. 35 నియోజకవర్గాల నుంచి ఆయన భారీగా 4 అడుగులు గ్యాప్ ఇచ్చి కుర్చీలు వేసుకొని కూర్చోబెట్టుకొని వాలంటీర్ల సభ చేశావు నువ్వు. మాది స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు, ఒక్క రూపాయి తీసుకోకుండా వచ్చేవాళ్ళు. ఆయన కాకాణి గోవర్ధన్ ముత్తుకూరులో సభ పెట్టాడు, చూసాం కదా. ఆయన మైక్ తీసుకుంటే మొత్తం పరిగెత్తేసేసినారు. అటువంటి పరిస్థితి కాదు. ఈ రోజు ఒక తిరుగుబాటు వచ్చింది. ఒక తిరుగుబాటు ఈ మంత్రి కాన్స్టిట్యున్సీలోనే ఎట్టుంటే ఇంకా రాష్ట్రంలో ఎట్టుంటుందో ఆలోచించండి. ఈయన మొన్న పాలచెల్లిపాడులో చేరితే నిన్న వాళ్ళని పోలీస్ స్టేషన్ పిలిపిస్తారు, మొన్న ఇంకొక ఊర్లో చేరితే పక్క రోజు తప్పుడు కేసులు పెట్టిస్తారు. ఈ బతుకంతా, వ్యవసాయ మంత్రి బతుకంతా తప్పుడు దోవలే తప్ప నీకు దమ్ము లేదు. నిజాయితీగా ఈ పని చేశాను, నాతో అభిమానంగా ఉండండి అని చెప్పే దమ్ము లేదు నీకు. అందుకని ఇప్పుడు మాజీ ఎంపీటీసీ వెంకట సుబ్బయ్య, చాట్ల వెంకట సుబ్బయ్య, అక్కడ మళ్ళీ నర్సయ్య, ఇక్కడ అక్కడ ఎస్సీలు బీసీలు 50 కుటుంబాలు ఎస్సీలు, 50 కుటుంబాలు బీసీలు రామదాస్ కంటిలో చేరుతున్నారు. పోయినసారి నాకు 180 మైనస్ వచ్చింది, ఇప్పుడు 250 300 ప్లస్ వస్తుంది రామదాస్ కండ్రిగ పంచాయతీలో. ఎదుర్కో, నీకు దమ్ముంటే ఎదుర్కో. ఏ ఊరు కూడా నువ్వేం చేయలేవు. నిన్న గుడ్లూరు వారిపాలెం ఎటు జరిగింది, పేరూరు ఎటు జరిగింది, పాల్చెల్లిపాడు ఎటు జరిగింది, వరుస పెట్టి రేపు మళ్ళీ అమ్మవారి పాలెం ఉంది పొదలకూరు మండలంలో. అమ్మవారి పాలెంలో నువ్వు నీకు జన్మస్థలమైన పొదలకూరు మండలంలో అమ్మవారిపాలెం వచ్చి చూసుకో, కాసుకో. నువ్వు ఎన్ని పోలీస్ కేసులు పెడతావో తేల్చుకుంటాం, పోలీసు వాళ్ళ సంగతి కూడా చూస్తాం. అతిగా పోయి నీ కాళ్ల కింద కన్నా వాళ్ళు బతికితే, తప్పుడు కేసులు పెడితే వదిలిపెట్టే ప్రసక్తి అలా న్యాయస్థానాలు ఉన్నాయి.